ఫ్రెండ్స్, కుక్కల్ని పిల్లుల్ని పెంచుకోవడం కామనే, క్రూర మృగాల్ని పెంచుకోవడం ఫ్యాషన్. భయంకరమైన క్రూర మృగాల్ని పెంపుడు జంతువుల్లా పెంచుకునే వారి వీడియోస్ మీరు చూసే ఉంటారు. వారు ప్రేమగా పెంచుకున్న ఈ జంతువులు వారి యజమానుల ప్రాణాలే తీశాయి. ఈ వీడియోలో తాము పెంచుకున్న పెట్స్ చేతుల్లో ప్రాణాలు కోల్పోయిన దురదృష్టవంతులను చూపించబోతున్నాను. మరి ఆలస్యం ఎందుకు, వీడియో స్టార్ట్ చేసే ముందు వీడియోకి లైక్ కొట్టి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ బల్లి పేరు మానిటర్ లిజార్డ్. ఇది ఎంత ప్రమాదకరం అంటే కంగారు లాంటి పెద్ద పెద్ద జీవుల్ని కూడా ఇది వేటాడి తినగలదు. ఇతని పేరు రోమన్ హ్యాఫ్. ఇతనికి రెప్టైల్స్ అంటే పిచ్చి, అందుకే ఇతని ఇంట్లో మానిటర్ లిజర్డ్స్ ని పెంచుకుంటున్నాడు. ఇతను దీన్ని ప్రేమగా చూసుకునేవాడు. రోమన్ మిత్రులు ముందు నుండి చెప్తూనే ఉండేవారు, ఇది చాలా ప్రమాదకరమైన జీవి, దీన్ని ఇంట్లో పెట్టి పెంచుకోవడం ప్రాణాలకి ప్రమాదమని. కానీ ఇతను వింటాడా? ఒకరోజు ఇతని ఇంట్లో నుండి అస్సలు బయటకు రాలేదు, ఎవరికి ఫోన్ కూడా చేయలేదు. ఇతని ఫ్రెండ్స్ మిస్సింగ్ కంప్లైంట్ కూడా ఇచ్చారు. పోలీసులు ఇంటికి వచ్చి చూస్తే డోర్ లోపల నుండి లాక్ చేసి ఉంది. దాంతో డోర్ పగలగొట్టారు. డోర్కి అడ్డుగా ఏదో బరువైన వస్తువు పెట్టినట్టుంది, అందుకే డోర్ ఓపెన్ కావడం లేదు. తీరా చూస్తే డోర్ ముందరే రోమాన్ విగత జీవుడుగా పడి ఉన్నాడు. పోలీసులు రోమాన్ పరిస్థితి చూసి షాక్ అయిపోయారు. ఇతని డెడ్ బాడీపై ఏడు మానిటర్ లిజార్డ్స్ తిరుగుతూ ఉన్నాయి. అవి అతన్ని పీక్కొని పీక్కొని తింటున్నాయి. ఈ లిజర్డ్స్ కి ఫుడ్ లేకపోవడం వల్ల రోమన్ పై అటాక్ చేశాయి. ప్రాణాలు కాపాడుకోవడానికి ఇంటి నుండి బయటకు వెళ్లే ప్రయత్నం కూడా చేశాడు. కానీ ఈ రెప్టైల్స్ అతన్ని గడప దాటనివ్వలేదు. ఇంతకంటే ఘోరం ఇంకేముంటుంది? క్రూర మృగాలను ఇంట్లో తెచ్చి పెంచుకుంటే అవి తమ స్వభావాన్ని చూపించక ఇంకేం చేస్తాయి? ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఇతని పేరు మార్క్ వోగల్. ఇతను జర్మనీలో ఉంటాడు. నార్మల్గా మన ఇండ్లలోకి కీటకాలు వస్తే బాగా ఇరిటేట్ అవుతాం, వాటిని బయటకు వెళ్ళగొట్టే ప్రయత్నం చేస్తాం. కానీ మార్క్ మనలా కాదు, డిఫరెంట్. ఇతను ఏకంగా అతని ఇంట్లోనే రెండు వందల రకాల పురుగుల్ని పెంచుకుంటున్నాడు. అందులో స్పైడర్సే ఎక్కువగా ఉన్నాయి. అంతేకాదు, మార్క్ ప్రపంచంలోనే అత్యంత విషపూరితమైన స్పైడర్ బ్లాక్ విండోని పెంచుకుంటున్నాడు. అయితే ఒకరోజు మార్క్ ఇంటికి తాళం వేసి ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఇతని ఫ్రెండ్స్ చాలా రోజులుగా అతని కోసం వెతుకుతున్నారు. కానీ మార్క్ ఎక్కడున్నాడో తెలియలేదు. చివరికి పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు. ఇక పోలీసులు వచ్చి మార్క్ ఇంటి తాళం పగలగొట్టి లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ మార్క్ పడి ఉన్నాడు. అతని బాడీ మొత్తం పురుగులతో నిండిపోయింది. ఇవి అతని బాడీని తినేస్తున్నాయి. పోస్ట్ మార్టం చేయగా తెలిసిందేంటంటే మార్క్ బ్లాక్ విండో స్పైడర్ కుట్టడం వల్ల చనిపోయాడు. అసలు ఏం జరిగిందంటే ఆ స్పైడర్ కుట్టినా అతను అంతగా పట్టించుకోలేదట. లైట్ తీసుకున్నాడు, దీనివల్ల ఏమవుతుందని. కానీ అతనికి తెలీదు బ్లాక్ విండో తన ప్రాణాలు తీస్తుందని. ఇంతకంటే డిస్టర్బింగ్ మ్యాటర్ ఏంటంటే అతను పెంచుకున్న పురుగులే అతన్ని తినేశాయి. ఇది నిజంగా చాలా డిస్టర్బింగ్గా అనిపించే విషయం. Black mamba. Friends, black mamba దునియాలోని అత్యంత ప్రమాదకర పాముల్లో ఒకటి. నార్మల్గా ఈ పాములు అడవుల్లో కనిపిస్తాయి. కానీ వీటిని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని పెంచుకోవాలనుకుంటారా ఎవరైనా? ఎల్డర్స్ టక్కీ అనే అమెరికాలో నివసించే మహిళకు బ్లాక్ మాంబా స్నేక్స్ అంటే చాలా ఇష్టమట.
ఈమె తన ఇంట్లో ఒక పెద్ద పంజరాన్ని ఏర్పాటు చేసింది. దాంట్లో డెబ్బై కంటే ఎక్కువ పాముల్ని అందులో పెట్టి పెంచుతుంది. ఆమె వీటిని ప్రేమగా తన పిల్లల్లా చూసుకునేది. ఒకరోజు ఎల్లిస్ భర్త పని ముగించుకొని ఇంటికి వచ్చి చూస్తే ఎల్లిస్ నేలపై అపస్మారక స్థితిలో పడి ఉంది. వెంటనే అంబులెన్స్కి పోలీసులకు ఫోన్ చేశారు. పోలీసులు వచ్చి చూస్తే అప్పటికే ఎల్లిడా చనిపోయింది. ఆమె చావుకు కారణం ఏంటో తెలియలేదు. తర్వాత డాక్టర్లు చెప్పింది ఏంటంటే ఆమె పాము కాటు వల్ల చనిపోయిందని. అయితే సంఘటన జరిగిన రోజు రాత్రి ఆమె పాములున్న పంజరానికి లాక్ వేయడం మర్చిపోయిందట. ఒక బ్లాక్ మాంబా కేజ్ నుండి బయటకు వచ్చి కాటేసింది. దాంతో ఆమె అక్కడికక్కడే చనిపోయింది. ఈ పాము విషయం ఎంత డేంజరస్ అంటే ఇది కుడితే మనిషి బతికి బట్ట కట్టడం ఇంపాసిబుల్. ఏదేమైనా ఇంట్లో పాముల్ని పెంచుకోవడం కంటే పిచ్చి పని మరొకటి ఉండదు. ఏమంటారు ఫ్రెండ్స్? మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది ఎలుగుబంట్లు ఎంత కోపంగా ఉంటాయో. ఇవి ఎక్కువగా అడవుల్లో, జూలలో కనిపిస్తాయి. ఇవి ఎంత ప్రమాదకరంగా ఉంటాయంటే ఇవి చాలా మంది ప్రాణాలు తీశాయి. ఈ విషయం తెలిసి కూడా పెన్సిల్వేనియాలో నివసించే ఒక వ్యక్తి మైకెల్ అండ్ అతని వైఫ్ కెల్విన్ తమ ఇంట్లో ఒక ఎలుగుబంటిని పెంచుకునేవారు. కానీ వారు చేస్తుంది చాలా తప్పని తెలిసేసరికి చాలా ఆలస్యమైంది. ఆ ఎలుగుబంటి చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళతో బాగానే ఉండేది, బాగా కలిసిపోయేది. దీని ఓనర్ అయిన కెల్విన్ దీని కేజ్ని క్లీన్ చేస్తూ ఉంటుంది. అలా చేసేటప్పుడు ఎప్పుడు ఆ ఎలుగుబంటి బయటే ఉండేది. కానీ ఒకరోజు ఆ బియర్ కేజ్లోనే ఉంది. కెల్విన్ వచ్చి క్లీనింగ్ మొదలుపెట్టింది. సడన్ గా బియర్ వచ్చి ఆమెపై అటాక్ చేసింది. కెల్విన్ పిల్లలు బియర్ తమ తల్లిపై అటాక్ చేయడం చూసి అరవడం మొదలుపెట్టారు. ఇంట్లో ఉన్న అందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. మైకేల్ ఆలోచించకుండా తుపాకీ తీసుకొచ్చి ఆ బియర్ని కాల్చిపడేశాడు. కానీ అప్పటి వరకే అది కెల్విన్ ప్రాణాలు తీసేసింది. ఏది ఏమైనా ఎలుగుబంటిని ఇంట్లో పెంచుకోవడం చాలా డేంజర్. ఏజే మారిక్. మీరు చూస్తున్న ఈ వ్యక్తి పేరు మారిక్. ఇతను ఇల్లినాయిస్లో ఉండేవాడు. మారిక్కి పులుల్ని పెంచుకోవడం అంటే చాలా ఇష్టం. ఇతను తన ఇంట్లో ఒక బెంగాల్ టైగర్ని పెంచుకుంటున్నాడు. దీన్ని అతను చాలా ప్రేమగా చూసుకునేవాడు. మారిక్ ఈ బెంగాల్ టైగర్ కోసం తన ఇంటి వెనకాల ఒక స్పెషల్ రూమ్ ని కూడా కట్టించాడు. ఆ రూమ్ లో ఈ టైగర్ కి కావాల్సిన వసతులన్నీ కల్పించాడు. ఆ రూమ్ చాలా లగ్జరియస్ గా ఉండేది. అయితే ఒకరోజు మారిక్ ఫ్రెండ్స్ కొందరు ఈ పులిని చూడ్డానికి వచ్చారు. వాళ్ళని ఈ టైగర్ ఉండే రూమ్ లోపలికి తీసుకెళ్లాడు. అయితే ఈ టైగర్ వీళ్ళని చూడగానే వారిపై అటాక్ చేసింది. మారిక్ తన ఫ్రెండ్స్ ని కాపాడడానికి ట్రై చేశాడు. అలా టైగర్ ని గట్టిగా పట్టుకున్నాడు. కానీ ఆ టైగర్ కోపంతో ఊగిపోయింది. అది తన యజమాని అని చూడకుండా మారిక్ పై కూడా అటాక్ చేసింది. ముందది మారిక్ను తన పంజాతో గాయపరిచింది. ఆ తరువాత కింద పడున్న అతనిపై కూర్చొని మారిక్ మెడని కొరికేసింది. ఇక మారిక్ బాడీ నుండి రక్తం విపరీతంగా కారిపోతుంది. పోలీస్ అధికారులు వచ్చి అతన్ని కాపాడే లోపలే మారిక్ ప్రాణాలు విడిచాడు. క్రూర మృగాలను తీసుకొచ్చి ఇంట్లో సాధు జంతువుల్లా పెంచుకుంటామంటే అవి తమ సహజ స్వభావాన్ని ఎలా మర్చిపోతాయి? బాబీ హెడ్జ్. రెండు వేల నాలుగులో టెక్సాస్లో బాబీ హెడ్జ్ అనే వ్యక్తి ఉండేవాడు. ఇతనికి తోడేళ్ళంటే ఎంత ఇష్టమంటే అతను తన ఇంట్లో నాలుగు తోడేళ్లని పెంచుకుంటున్నాడు. మీకు తెలిసిందేగా తోడేలు ఎంత ప్రమాదకరమైన జంతువో.
కానీ బాబీ ఏమని చెప్పేవాడంటే, ఒకవేళ వన్యమృగాలకి, డేంజరస్ యానిమల్స్కి కూడా ప్రేమ జాలి చూపిస్తే అవి వాటి స్వభావాన్ని మార్చుకుంటాయని, అవి తోడేలు కావచ్చు, ఇంకే జంతువులైనా కావచ్చనేది అతని నమ్మకం. కానీ అతనికి తెలీదు ఈ తోడేళ్లే అతని సాఫ్ట్వేర్ అప్డేట్ చేయబోతున్నాయని. ఒకరోజు బాబీ వైఫ్ ఆఫీస్ నుండి ఇంటికి వచ్చినప్పుడు అక్కడ కనిపించింది చూసి కళ్ళు తిరిగి పడిపోయింది. ఎందుకంటే బాబీ రక్తపు మడుగులో పడి ఉన్నాడు. తన ఫ్రెండ్స్ అని చెప్పే అతని పెట్ వూల్ఫ్సే అతన్ని కొరికి కొరికి తింటున్నాయి. అసలు ఏం జరిగిందంటే, ఈ తోడేళ్లు చాలాసేపటి నుంచి ఆకలిగా ఉన్నాయి. బాబీ వాటికి తినడానికి చాలాసేపటి నుంచి ఏమి ఇవ్వట్లేదు. దాంతో వాటి ఆకలి కోపంగా మారి తన ఓనర్ పైనే అటాక్ చేశాయి. అలా వాటి ఆకలిని తీర్చుకోవడానికి ఆ క్రూర మృగాలు అతన్నే తినేశాయి. ఈ క్రూర మృగాల నుండి అతన్ని కాపాడేవారు ఎవ్వరూ లేకపోయారు. సాండ్రా పియోవిసా. ఇది రెండు వేల ఆరులో జరిగిన సంఘటన. సాండ్రా అనే ఒక లేడీ పెన్సిల్వేనియాలో నివసించేది. ఈమె తన ఇంట్లో తోడేళ్లను పెంచుకుంటుంది. ఈమె వాటిని తన పిల్లల్లా పెంచుకునేది, చాలా ప్రేమించేది. వీటికి ఏం కావాలో అవి పెట్టేది, చాలా జాగ్రత్తగా చూసుకునేది. ఈమె తన ఇంటి వెనకాల ఈ తోడేళ్ల కోసం ఒక కేజ్ని తయారు చేయించింది. ఒకరోజు మధ్యాహ్నం సమయంలో సాండ్రా పక్కింటి వారు ఈమె అరుపులు విన్నారు. దాంతో ఏమైందని ఇంటి పైకెక్కి చూస్తే సాండ్రా ఆ తోడేళ్ల పంజరంలో స్పృహ లేకుండా పడి ఉంది. ఆమె శరీరం మొత్తం రక్తంతో నిండిపోయింది. ఇక ఆమె పెట్స్ తన శరీరాన్ని పీక్కు తింటున్నాయి. ఈమె సహాయం కోసం ఎవరైనా కాపాడండి కాపాడండి అని కేకలు వేస్తుంది. కానీ ఎవ్వరూ ఆమెని కాపాడలేకపోయారు. సాండ్రా నైబర్స్ ఈమె పరిస్థితి చూసి వెంటనే పోలీసులకు ఫోన్ చేశారు. కానీ పోలీసులు చేరుకునే లోపలే సాండ్రా తన ప్రాణాలు విడిచింది. అంతేకాదు, ఈ తోడేళ్లు ఆమె శరీరాన్ని పీకి పీకి ఛిద్రం చేశాయి. ఏ మనిషి చూడలేని స్థితిలో ఉంది ఆ దృశ్యం. అసలేమైందంటే సాండ్రా రెండు రోజులుగా వాటికి ఫుడ్ పెట్టట్లేదట. దాంతో అవి ఆకలితో రగిలిపోతున్నాయి. ఇక సాండ్రా వాటి పంజరంలోకి రాగానే అవి ఆమెపై అటాక్ చేసి పీక్కొని పీక్కొని తిన్నాయి. ఈ సంఘటన చూశాక చావుని చంకలో పెట్టుకొని తిరగడమంటే ఇదేనేమో అనిపిస్తుంది. తోడేళ్లను పెంచుకోవడం కంటే తెలివి తక్కువతనం మరొకటి ఉండదేమో.